రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ముచ్చట ఏంటంటే వరి నారుకు మందు స్ప్రే చేసుకున్నాం చేస్తున్నాం. ఎందుకు, ఏమిటి, ఏంటి ఏంటి స్ప్రే చేసుకున్నాం అనేది తెలుసుకుందాం. ఓకే, ఈరోజు ఏంటంటే మోనోక్రోటోపాస్ మరియు అగ్రోగ్రెయిన్ అంటే ప్లాంట్ బయోస్టిమ్యులేటర్, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకుంటున్నాం. ఇవి ఎంత పాలలో స్ప్రే చేసుకుంటున్నాం, ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఎందుకు ఉపయోగపడుతుందని తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓకే, మా వరి నారు ఇది ఏంటంటే కొంచెం తెల్లబడుతుంది మరియు పురుగు కీటకాలు అనేది అంటే ఇన్సెక్టిసైడ్స్ కోసం ఈ స్ప్రే చేస్తున్నాం. ఇదేంటంటే ఇందులో రెండు రకాలు, ఒకటి మోనోక్రోటోపాస్, ఇది అందరికీ తెలిసిందే, పాతదే ఇది. ఇది కీటకనాశిని అంటే ఇన్సెక్టిసైడ్, అంటే దీనిని వార్మ్స్ అంటే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, ఇది ముఖ్యంగా వరి, గోధుమ, చెరకు, పత్తి, మిరపలో కూడా ఇది ఎక్కువ ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈరోజు మాత్రం మేము ఈ వరిలో మన కీటకనాశినిగా వరి నారు అనేది మంచిగా ఉంటేనే మనకు వరి అనేది బాగుంటుంది. ఈ మోనోక్రోటోపాస్ను ఒక స్ప్రే పంపుకు థర్టీ ఎంఎల్, థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఎంఎల్ వరకు మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దానిని ఈ విధంగా థర్టీ నుంచి ఫార్టీ ఎంఎల్ వరకు ఒక స్ప్రే పంపుకు పోసుకుంటున్నాం. ఇది కూరగాయ పంటలకైతే రికమెండ్ చేయట్లేదు, ఎందుకంటే వీటి యొక్క అవశేషాలు కూరగాయలలో ఉంటున్నాయి. రెండోది అగ్రోగ్రెయిన్, ఇది పోషకాలను అందించడంలో ఉపయోగపడుతుంది, అంటే బయోస్టిమ్యులేటర్గా మరియు తెగుళ్ళను కూడా తట్టుకునే కెపాసిటీని ఇస్తుంది మరియు మొక్క యొక్క కణజాలం అభివృద్ధి కొరకు దీనిని ఒక సెవెంటీ ఎంఎల్ నుంచి తీసుకోవచ్చు. ఇది డ్రిప్ ద్వారా వేయవచ్చు, కాకపోతే మనకి ఇది స్ప్రే చేసుకుంటున్నాం ఇవాళ వరికి. ఇది ఇందులో చాలా రకాలు ఉంటాయి, జింకు, ఐరన్, మ్యాంగనీస్, బోరాన్, సేంద్రియ నత్రజని. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, అంటే గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది. ఓకే, ఇందులో నీళ్లు మొత్తం నింపుకొని ఇప్పుడు స్ప్రే చేద్దాం. ఇది నీటిలో కరిగే ఎరువు. ఇది ఇది వరికి కూడా అంటే నాటు వేసిన తర్వాత వరికి కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ రెండింటిని స్ప్రే చేసుకోవడం వల్ల కీటకనాశిని పురుగులు అనేది చనిపోవడం ద్వారా మన వరి అనేది బాగుంటుంది, వరి నారు. ఇది వరిలో ముఖ్యంగా కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు, దోమను అంటే ఇది మోనోక్రోటోపాస్ అనేది తగ్గిస్తే తొలి దశలో అయితే ఆస్పెట్తో కలిపి దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఈ అగ్రో గ్రెయిన్ అనేది పోషకాలు అంటే విటమిన్స్ కొరకు దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇండివిజువల్గా ఒక్కొక్క వీడియో చేస్తా. ఇది ఏంటంటే అగ్రో గ్రెయిన్కు మరియు మోనోక్రోటోపాస్ దేని దానికే ఒక వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, డ్రిప్ ద్వారా వేసుకోవచ్చు, అంటే వేరే పంటలకు. ఇదేంటంటే వరి, గోధుమ, చెరుకు, పత్తి, మిరపలో అయితే డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే అగ్రికల్చర్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.